హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Ravi Varalakshmi vlogs. ఈరోజు కొన్ని విశేషాలు మీకు చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. ఎండ్ వరకు చూడండి, నా గురించి అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. పొద్దుగాల లేచే లోపటికి ఏడు నలభై వరకు అయింది. ఎందుకంటే చలి అయితే టూ మచ్ ఉంది ఈరోజు. సో ఇక మా వరలక్ష్మి లేవలేదు. ఇక నేను ఉండి ఛాయ్ అయితే చేశాను ఆమె కోసము. కొంచెం రెమెడీ అనేది మార్చి చేస్తే ఇక నాకు తెలిసిన వరకు బాగా చేశాను అనుకుంటున్నాను. మా వరలక్ష్మి మాటల్లో చూద్దాం.
చాయ్ ఎలా ఉందో చెప్పాలి. ఎప్పుడు పెడతావు కదా నువ్వు, నీకన్నా హైలైట్గా పెట్టాను అని అనిపిస్తుంది. కానీ రా, చాయ్ తాగుతూనే నీకు తెలుస్తుంది దాని విలువ. స్టార్ట్ అయిందా? నా భార్య దేంట్లో అయినా ఏరుతూనే ఉంటుంది. అరే అది ఏమనుకున్నావు, తెమ్మడా
పాడుగాను.
చీకట్లో కనిపిస్తున్నావు. బాగుందా లేదా?
పచ్చళ్ళు చూద్దాం, మీ పచ్చడి టేస్ట్ చూద్దాం.
అరే నువ్వు తినలే తినలేదు నా పచ్చడి ఎప్పుడు?
తినలే కదా అందుకే వచ్చిన.
ఏమమ్మా ఏంటి నన్ను ఎందులో పెట్టావు?
వీడియో తీస్తున్నా, పచ్చడి పచ్చడి వీడియో తీయద్దా? సరే వెయ్యి, పావు కిలో వెయ్యి, యాభైలాగా ఇయ్యరాదే.
అరవై బాబాయ్ ఒకటే ఉంటాయి రెండు.
ఇంకోటి ఇది
పండు మిరప ఏమైనా బాగుంది, మిరప పచ్చడి
మిరపకాయ పచ్చడా, టమాటా పచ్చడి అన్నది మా వారు. టమాటా తీసుకోవాలా మిరపకాయ తీసుకోవాలా? మిర్చి అంటానా?
మిర్చి తీసుకో బాగుంది పచ్చడి.
మిర్చి చూద్దాం, నీ టేస్ట్ చూసి ఒకవేళ బాగుందంటే అర్ధ కిలో లాగా తీసుకుంటా.
అలాగే ముప్పై రెండు సంవత్సరాలు మట్టి ఉందిరా, బాగుపోతే కొంటారా బాబాయ్?
అంతే కదా, మొన్న బి వచ్చినావు నువ్వు. ఇప్పుడు సౌండ్కి అక్కడ పిలిచాను నేను, పిలిస్తే సౌండ్ వినపడలేనంటుంది.
అయ్యో పెట్టు.
అది ముప్పై రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నావు అంటే గ్రేటే కదా, చాలా గ్రేట్ అసలుకి.
జాబ్ అయితే.
పచ్ ఇగో మా ఆయన ఏం చేస్తున్నాడో చూద్దాం. సండే రోజు ఇంటికాడ ఉన్నాడు కదా, జర బాత్రూమ్ కడగని చెప్పిన కడుగుతుండో లేడో చూద్దాం ఒకసారి అయితే.
కడగను కడగను అన్నాడు పాపం, ఎందుకు అనాలే కానీ కడిగేసిండు. అగో ఎట్లా కడుగుతుండు చూడు. ఎవరైనా బాత్రూమ్ అబ్బా ఎవరైనా నిలబడి కడుగుతారు కదా, మా ఆయన చూడు ఏదో బట్టలు ఉతుకుతారు చూడు బ్రష్తో, అట్లా మంచిగా పుర్సత్గా కూర్చొని అగో డోర్ వెనకాల అట్లా రాసి కడుగుతుండు. ఇక నేను చెప్దాం అనుకున్నా అట్లా కూర్చొని కడగకు నిలబడి కడుగు అని. ఇక ఏం చేస్తాం, ఇక ఆయనకు వచ్చినట్టు ఇక అట్లా రప్ప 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 బట్టలకేసే బ్రష్తో గీకుతారు చూడు, అట్లాగో అట్లా చేసిండు. కానీ ఎందుకనాలే కానీ నేను ఏదైనా పని చెప్తే మాత్రం నేను చెయ్యను ఫస్ట్ అంటాడు, ఏ నేను చెయ్యను అంటాడు, మళ్ళీ చేస్తాడు తెలుసా. యాసిడ్ ఇగో ఈడ మరకలు పోలేదే పిచ్చిదానా అని మళ్ళీ ఇంకొంచెం యాసిడ్ వేసి అగో చూడు రప్ప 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 గీకుతుండు బాత్రూమ్ బ్రష్ వేసి. నేను వెనక నుంచి ఏ కొస్ వీడియో తీస్తా అంటే ఏ వద్దు వద్దు అన్నాడు. ఏ తీస్తాను ఏం కాదు, నువ్వు చేసే పని తెలవాలి కదా మన సబ్స్క్రైబర్లకి అనేసి అయితే అన్నా. సరేనే నీ ఇష్టం, ఇగో ఇంటికాడ ఉంటే ఈ పని కూడా నేనే చేయాలి అని ఇక నెత్తి కొట్టుకుంటూ ఇక కొంచెం ఇక కామెడీ కామెడీ మాటలు మాట్లాడుకుంటూ అగో చూసిర్రా ఏమంటుండు, నా కర్మ ఇదంతా ఇంటికాడ ఉన్నందుకు తప్పదు నాకు ఇది, నన్ను ప్రశాంతంగా ఉండనే ఉండనియ్యవు ఇంటికాడ అని అయితే అన్నాడు. సర్లే బావ నా కోసం ఎందుకు బావ, నేను ఎప్పుడైనా కడుగుతా కదా, ఒక్కసారి కడుగు అంటే అగో ఎవరైనా లోపలికి పోసి నీ నీళ్ళు పోస్తారు కదా, బయట ఉండే ఇంకో రప్ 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 అయితే ఇక నీళ్ళు అయితే పోసిండు. మంచిగా వైట్ మిలమిల మెరుస్తుంది మా బాత్రూమ్ అయితే ఇవాళ.
సో ఫైనల్గా అయితే ఇంకా వరలక్ష్మి బాత్రూమ్ అయితే కడిగిన తర్వాత ఇంకా మాంకాలమ్మ గుడికి అయితే నేను ఎంటర్ అయినాను. ఎందుకో పోవాలనిపించింది. వరలక్ష్మికి అడిగాను, ఆమె స్నానం చేస్తుందని. ఇంక నేను డిస్టర్బ్ చేయకుండా అయితే గుడి లోపలికి అయితే ఎంటర్ అయినాను ఫ్రెండ్స్. సో నాకేమనిపించింది అంటే అప్పటికి లోపల హోమం జరుగుతుంది. నేను ఉండి సరేలే బొట్టు తీసుకొని బొట్టు పెట్టుకుందాము అని బొట్టు అయితే పెట్టుకున్నాను. ఇంకో విషయం మీకు చెప్పాలి, నాకు యూట్యూబ్కి ఎట్లా బొట్టు పెట్టాలో తెలియక నా ఫోన్కి ఆ ఛానల్ ఓపెన్ చేసి అట్లా బొట్టు పెట్టుకున్నా ఫ్రెండ్స్. అది మీరు ఏమన్నా అనుకోండి కానీ ఎందుకంటే ఎందుకో పెట్టాలనిపించింది పెట్టాను అంతే.
ఉల్టా పట్టుకోబోతున్నాయి నేను. మంచిగా ఉన్నాయి, ఏది తీసుకున్నా వంద రూపాయలు అంట. ఏడికి పోయే అవసరం లేదు, ఇంకా చెప్పులు పోయి ఇంటికే వస్తున్నాయి కదాక.
హంగామా హంగామా ఏం చేస్తున్నావు మమ్మీ? చేస్తున్నా. ఇక పువ్వు అమ్మవారిది నెత్తిలో పెట్టాలా?
మీ డాడీ వచ్చిండు.
ఆ డోర్ది
దోశ వేసిందా?
ముక్కట
చూసినా నేను బండి మీద వచ్చేటప్పుడు ఆడికి వస్తున్నా, అక్కడ ఎందుకు పోయినా ఈయన దగ్గరకు పోలే, అటు నుండి వచ్చి ఇక్కడ పోయిందా నడుచుకుంటా.
రేపు ఏమంటుండు తెలుసా, డ్రెస్సు రెండు కొనిపిస్తా అంటే ఏమంటుండు తెలుసా, ఏమొద్దు ఆమె ఆడినట్టు ఆడితే మంచిగానే అని.
ఎందుకు మన బట్టలు బట్టలు లేకనా? ఉన్నది సరిపెట్టుకోవాలి.
నేను అడిగిన ఆయనకి
నువ్వు అడిగినా అంటే ఆయన అంటాడు.
అడిగిన అది
మానవే మీ డాడీ ముంగడికి వస్తే వస్తున్నాయి నీకు. అడగలే వద్దా అయితే అమ్మాయా.
వద్దు, ఏం అవసరం లేదు, నేను చెప్తున్నా కదా, ఏం అవసరం లేదు, ఉన్నాయా సరిపెట్టుకుంటుంది.
ఇక్కడ చూడు వరలక్ష్మి,
పాల ప్యాకెట్ కావద్దా?
అరే ఉగ్రాన్ని చేస్తున్నావు కదా, ఇంకా మళ్ళీ అప్పుడు పెడదువు కానీ సరేనా? ఇది పచ్చడి మొత్తం మీద పెడదామా?
ఆ తెల్ల డబ్బా చిన్నవి అవి ఉండే పాత అవి దాంట్లో
డబ్బరాలు వేసి పెట్టాలి.
అరవై రూపాయలు పడ్డది మా పావు కిలో.
అరవై మొన్న మీ అత్తమ్మ కూడా చెప్పింది అరవై.
పైన ఉన్నాయి చూడు రెండు డబ్బలు తీసి.
దోశ తింటావా? లక్ష్మక్క చేసి ఇచ్చింది దోశ. ఏం చేస్తున్నావు మమ్మీ?
పురాణి.
అగ్రాని ఇంట్లో ఉన్నప్పుడే వస్తావేం మామ నువ్వు? పైసలు ఉన్నప్పుడు మాత్రం రావే రావు తెలుసా.
నేను మొన్న చెప్పిన ఇప్పట్లో రాకు, తర్వాత రా.
మా మామకుండి కళ్ళు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అప్పటికి ఆయనకి అడిగాను, కానీ ఏమొద్దయ్యా కళ్ళు తీసుకురా అన్నాడు. కళ్ళు అయితే తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా ఆయన ఇంటికి వెళ్ళిపోయిండు. మా వరలక్ష్మి ఉండి తలకాయ కూర ఏమైనా తీసుకురావా అని అన్నది. సరే ఏం ఏం అడగలేదు, కానీ పోయి రేట్లు అడిగితే ఫ్రెండ్స్ నాలుగు వందల నలభై రూపాయలు అరవై రూపాయలు అన్నారు కిలో. ఇంకా చిన్న తలకాయ అయితే అది కొట్టేది అయితే నేనే తీసుకున్నాను. సో అది ఎంత పడ్డది అంటే అర్ధ కిలోనే పడ్డది, దానికి టూ ఎయిటీ అంటే మూడు వందల రూపాయలు పడ్డది ఇంచుమించుగా. ఇంటికైతే పట్టుకొని అయితే వచ్చాను.
నేను ఈరోజు మా ఆయన మార్నింగ్ తీసుకురాలేదని ఇప్పుడు తలకాయ కూర తీసుకొని వచ్చిండు. చాలా రోజులు అయింది, వెదర్ కూడా చల్లగా ఉంది కదా అని అనేసి సరే చేస్తా అని. ఫస్ట్ ముందుగా మనము టూ త్రీ టైమ్స్ వాటర్లో మంచిగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఇది తలకాయ కూర కాల్చిన తలకాయ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, చింతపండు. తలకాయ కూరలో చింతపండు వేస్తే మంచిగా టేస్ట్ మంచిగా వస్తుంది. కొత్తిమీర, పుదీనా కడిగి కోసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి తలకాయ కూర కుక్కర్లోనే చేయాలి, ఎందుకంటే ఉడకదు. వేరే బౌల్లో చేస్తే చాలా టైం పడుతుంది తలకాయ ఉడకడానికి. ఆయిల్ మనం కూరని చూసుకొని వేయాలి. Four four tea spoons oil వేసి ఆయిల్ హీట్ ఎక్కినాక,
తెలంగాణ రెసిపీ లాగా చేస్తున్నావా, రాయలసీమ రెసిపీ లాగా చేస్తున్నావా, రెండు కలిపి చేస్తున్నావా మమ్మీ?
నేనా తెలంగాణ స్పెషల్ లాగానే చేస్తున్నా.
ఆ, అంతే అంటావా? చూద్దాం.
రాయలసీమ అయితే ఎట్లనో ఏమో తెలియదు కానీ తెలంగాణ స్పెషల్ అట్లనే చేస్తున్నా.
దీంట్లో ఆపోజిట్లో ముద్ద ఉండాలి తెలుసా?
రాగి ముద్ద
రాగి ముద్దతో హైలైట్ ఉంటుంది. ఎప్పుడు చేస్తావు మమ్మీ రాగి ముద్దతో మరి?
చూద్దాం నెక్స్ట్ టైం.
Next time.
ఇదిగో ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ తొందరగా ఫ్రై కావాలి మనకి అంటే కొంచెం సాల్ట్ నార్మల్గా కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా ఫ్రై అవుతుంది, లేకపోతే టైం ఎక్కువ పడుతుంది. కానీ మేమైతే చాలా ఎన్ని ఓ చాలా రోజులకి తింటున్నాము. ఎందుకో ఆయనకి ఇక తినాలనిపించిందంట తెచ్చిండు, లేకపోతే ఎప్పుడు చికెన్.
ఎందుకు నీకు తినాలనిపించలేదా? నా ఎప్పుడు నా నా- నా వంక పెట్టుకొని నువ్వు తింటావు కానీ నేదో నాకు తినాలనిపించింది మా ఆయనకి తీసుకురామన్నాడు, ఏం లేదు, అంటే తినాలనిపించింది తీసుకొని వచ్చిన అంతే కదా.
అంతే కదా మరి. నేనేమన్నా కీమా తెస్తాడేమో అనుకున్నా, కాదు వెదర్ చల్లగా ఉంది కదా తలకాయ కూర తెచ్చుకుందాము అంటే సరే.
కీమా అంటే గుర్తుకొచ్చింది, లింగమన్న అదే అన్నాడు, మీ భార్యకి కీమా తినాలనిపిస్తుందా అని. అందుకే పేమెంట్ ఇచ్చిండు సగం.
కానీ ఇక చాలా రోజులు అవుతుంది మనం మేము తినక అయితే.
ఉమ్,
ఎప్పుడు బిర్యానీ, చికెన్ ఫ్రై, బోటి కూడా తినక చాలా రోజులు అయింది కదా.
ఉమ్. కాదు మమ్మీ, పెళ్ళి పెళ్ళి రోజు పె- పెళ్ళికి నీ నీ దగ్గరికి నేను ఫస్ట్ చూడడానికి వచ్చినప్పుడు నువ్వు అదేదో ఉండే అబ్బా, గుర్తుకొస్తలేదు, గుర్తుకు రాని సంథింగ్ ఏదో ఉండే. సర్లే అది వదిలేసి మన పెళ్లి సంసారం ఇది చాలా అంటే చాలా టైట్ఫుల్ అయింది కదా పెళ్ళి. అందరూకి ఒప్పి ఒప్పుకున్న తర్వాత కథ కార్ఖాన. కానీ ఒకటేంటంటే
అంటే అందరూ ఒప్పుకున్నాక అందరిని ఒప్పించాలంటే కొంత కొంపదీసి లవ్ మ్యారేజ్ అనుకోని అనుకోగలరు, కాదు మాది అరేంజ్ మ్యారేజే.
అరేంజ్ మ్యారేజ్ ఏంటంటే ఆ, మా డాడీకి అమ్మాయి కొంచెం పొట్టిగా ఉంది, పొట్టిగా ఉందంటే అంత పొట్టిగా లేదు, నార్మల్గా పొట్టిగా ఉంది. సో ఆ పొట్టిగా ఉండడం వల్ల మా డాడీ యాక్సెప్ట్ చేయలేదు.
పొట్టిగున్నా ఎందుకు కొంచెం నేను బక్కగా ఉండే, ఇప్పుడు పెళ్ళైనాకనే లావ్ అయినా ఎందుకు దాపెట్టే దాంట్లో ఏం లేదు, కానీ కొంచెం బక్కగా ఉంది పొట్టిగుంది, అరే నీకు సెట్ కాలేదురా అని మా మామయ్య వాళ్ళు అన్నారు. కానీ మా వదినే అంటే మా ఆడపడుచు అంటే రవి వాళ్ళ అక్క,
మా అక్క ఉమ్,
మా వదిన మా అన్నయ్య వాళ్ళ ఇద్దరు సపోర్ట్ తోనే మా పెళ్లి జరిగిందని చెప్తున్నా
అదైతే నిజం, is the true.
తెలుసా. ఎందుకన్నది మా మామయ్య మా అత్తమ్మ వద్దు వద్దు నువ్వు వేరే సంబంధం చూసి, పెళ్లి కార్డుకి కూడా మా అత్త మా మామయ్య రాలేదు,
పెళ్లి కార్డుకి పెళ్లి కార్డుకి ఎవరు వచ్చారు? మా బావ మా అక్కనే వచ్చారు.
మా వదినమ్మ మా అన్నయ్య ఇద్దరు వచ్చిర్రు. అన్ని దగ్గర ఉండి వాళ్ళిద్దరు మా ఆయన వీళ్ళు ముగ్గురు చేయబట్టి కొంచెం మా మా రవిబాబుకి అయితే ఎక్కువ సపోర్ట్ ఇచ్చిర్రు వీళ్ళిద్దరు అయితే.
ఎందుకో ఈ మధ్యకాలంలో మా బావ అయితే నాతో మాట్లాడతలేడు, ఎందుకో కారణం తెలియదు.
ఇక ఫ్యామిలీ అన్నప్పుడు ఇక చిన్న చిన్న మనస్పర్ధలు వస్తుంటాయి కదా అంతే.
నేను ఒకటే మా ఫ్రెండ్స్ అందరికి ఒకటే చెప్తున్నా, బై మిస్టేక్ లో కొన్ని మాటలు అనేసిన నేను. ఎందుకంటే నాకు నోరు జారడం బాగా నాకు చిన్నప్పటి నుంచి ఉంది అబ్బా, మధ్యలో ఏం లేదు కానీ. సో కొన్ని మాటలు ఏంటంటే సంథింగ్ ఏదో అన్నా, అది గుర్తు లేదు, కానీ ఆయనకు అడిగినా ఏదో చెప్పేసి నేను యాక్సెప్ట్ చేస్తా, నాదే తప్పు అని ఒప్పుకున్నా. కానీ ఇప్పటికీ మాట్లాడతలేదు.
ఎందుకు ఒక్కొక్కసారి మాట్లాడతారులే.
మనవి మనవి ఒకసారి పోతే
మొన్న రాఖీలకి పోయినప్పుడు అయితే మాట్లాడి నేను రాఖీ నేనైతే పెళ్ళైనప్పటి నుంచి ఎందుకు అంటే వాళ్ళ మా అన్నయ్య వాళ్ళ అక్క వాళ్ళ చెల్లె వాళ్ళు ఆంధ్ర ఆంధ్రలో ఉంటారు, వాళ్ళు అంత లాంగ్ నుంచి రారు, ఈ ఇయర్ వచ్చిర్రు.
ఆ, ఉమ్, ఉమ్, ఉహుం,
ఇక అట్లా అనేసి పెళ్ళైనాక వాళ్ళు అక్కడ నుంచి రాఖీ కొరియర్లో పంపిస్తుంటే నేను ఆ వాళ్ళ రాఖీ కడుతుండే, ఫస్ట్ నేను కూడా కట్టిన రాఖీ.
ఆ,
ఇక అట్లా అని కడతా సొంత అన్నయ్యనే అనుకొని.
అదే.
ఎందుకు
అనుకోని అన్ని పెళ్లి చేసిండు, పెళ్లి పెద్ద అయ్యిండు.
అంటే వాళ్ళకి తెలియదు, అంటే సొంత అన్నయ్య లాగా అట్లా ఆ అనుకోని.
ఆ, ఆ, అట్లా
ఇగో ఇప్పుడు చూడండి, ఇగో ఆనియన్స్ ఏగుతున్నాయి, ఇంకేగాలి.
ఇంకా అట్లా అని ఏ పచ్చి పచ్చి వాసన వస్తుంది.
ఏ బిర్యానీ చేస్తున్నావా ఏంది? ఉమ్.
అట్లా అని ఎందుకు అనాలి, మా ఆడపడుచు మా అన్నయ్య అయితే ఫుల్ సపోర్ట్ చేసిర్రు.
కానీ సపోర్ట్ అయితే ఓ- ఒక రకంగా అంటే హార్ట్ఫుల్గా చెప్తున్నా, మా తమ్ముడికి ఒక ఒక టైంకి అయితే యాక్సెప్ట్ చేసిండు. ఇక పోనీ అయినా పోనీ అమ్మా అని సంధాయించింది మాత్రం మా తమ్ముడే. సో ఉండాలి కదా, అన్నకి తమ్ముడు ఖచ్చితంగా కంపల్సరీ అయితే ఉండాలి కదా. సో కొంచెం సపోర్ట్ సపోర్ట్ అయితే ఉండడం వల్ల అయితే జరిగింది.
కొంచెం వన్ మినిట్
సో ఇప్పుడు
ఆనియన్స్ ఇగో ఇలా ఏగింది.
ఉమ్,
ఏగినాక తలకాయ కడుక్కున్నాం కదా,
రెండు సార్లు కడిగి వేయాలా?
టూ టైమ్స్
ఉమ్. అదే ఎవరు చేస్తారు?
చెప్పిన టూ టైమ్స్ కడిగి పెట్టేసినాను అని.
ఆ.
మాకు స్టార్టింగ్ కదా, కొంచెము వీడియోస్ లో మాట్లాడడానికి కొంచెం తడబడుతున్నా నేనైతే, అందుకనే నేను సరిగ్గా వీడియో, అందుకనే ఈయననే కొంచెం డబ్బింగ్ ఇస్తాడు, నేను ఏదో నార్మల్ గా వీడియో తీసి పెడతాను, ఏం అనుకోకండి. కొత్త కొత్త కదా, నాకు కూడా అలవాటు అవుతుంది అని నేను అనుకుంటున్నాను. కొంచెం ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఏం అనుకోకండి ప్లీజ్.
ఆ తర్వాత అయితే ఓన్లీ నేను ఇప్పటి నుంచి మా వీడియోలు చూసేది ఖచ్చితంగా జెన్యున్గా మా పెళ్ళి ఎలా జరిగింది కంప్లీట్గా ఇది వన్ డేలో చూసేది కాదు, టూ త్రీ డేస్ పడచ్చు, మధ్యలో వీడియోలు గుర్తుకు రావచ్చు. అమ్మ ఓకే, వస్తారు, వంట చేస్తుందండి కదా.
వంట చేస్తుంది అని
సో ఫైనల్ అయితే నా- నాకు వరలక్ష్మికి అయితే మ్యారేజ్ అయింది. నేను అందరు అన్నారు వరలక్ష్మి బక్క ఉందిరా, పొట్టిగా ఉంది, బక్క ఉంది పొట్టిగా ఉంది అనేసి కొంచెం హేళన చేసారు. కానీ వీళ్ళందరినీ కాదనుకొని మా మమ్మీ డాడీకి ఒకటే చెప్పిన, ఎందుకు ఈ డిసిషన్ ఎందుకు తీసుకున్నానంటే, ఆ, నేను నాలుగైదు నుంచి ఐదారు సంబంధాల వరకు చూసిన. సో నాకు ఒకరేమో హైట్ ఉన్నారని, ఇంకొకరేమో జాబ్ లేదని, ఇంకో అప్పుడు ఎయిర్పోర్ట్లో జాబ్ ఉండే. సో అప్పుడు ఎయిర్పోర్ట్లో జాబ్ ఉన్నందుకు అల్లం వేసిన.
అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువనే వేసుకో, నాన్ వెజ్ కదా.
సో ఇక అందరూ యాక్సెప్ట్ చేయలేదు. ఇక మా రిలేషన్లోకి చాలా మంది ఏం సంపాదిస్తాడు, ఏం చూస్తాడు, ఆ పెయింటింగ్ పనులు ఏముంది అనే వాళ్ళకి కొంతమంది ఎక్కువ అయ్యారు. సో కొంచెం బాధ వేసింది, ఇంకేం చేద్దాంలే ఇక మనకి మనకంటూ రాక అనేది ఉంటుంది కదా అని కొంచెం అయితే అనుకున్నా.
పసుపు పసుపు
ఉమ్.
అల్లం పసుపు.
ఇక మొత్తానికైతే నేను అనుకున్నా ఫ్రెండ్స్, నేను ఇంకా కాదులే వద్దులే అని. నాకు ఉండే పెళ్ళి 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 అని ఉండే. సో ఇక లాస్ట్ ఫైనల్గా అయితే వరలక్ష్మిని చూడడం అయితే జరిగింది. అడిగి పోయి చూడగానే వరలక్ష్మిది ఏమైతే మళ్ళీ పర్సనల్గా కూర్చోబెట్టి మాట్లాడతారా, మీరు మాట్లాడకుండా అలా ఉన్నా అంటే నేను డైరెక్ట్ అడిగేసిన, బా ఇష్టమా అని అడిగిన. తర్వాత ఉండి వరలక్ష్మి ఇష్టమే అన్నది. నిజం చెప్తున్నావా అన్న, ఏం చూసినావా అని అన్న, డిస్టర్బ్ చేయకు, నేను ఏం చూస్తున్నావా అని అన్న. ఆయన తర్వాత ఇంకా లేదు ఇష్టమే, మమ్మీ డాడీకి ఇష్టమే కదా, సో దాని గురించి ఇష్టమే అని అనింది. సో అప్పటి అప్పుడు నాకు ఈ వరలక్ష్మి గురించి అనేది చాలా క్లారిటీగా అనేది అర్థమైపోయింది. సో మన మనము ఇష్ట మనం ఇష్టపడిన వాళ్ళకన్నా మనల్ని ఇష్టపడే వాళ్ళు బెటర్ అనుకొని మీ సాహసం అయితే చేసిన ఫ్రెండ్స్. చేసిన తర్వాత తెలుస్తుంది మా వరలక్ష్మి ఇక్కడ చూడమ్మా ఒకసారి. అసలు మేము మ్యారేజ్ అయినప్పుడు చూస్తే అందరూ బక్కపిల్ల బక్కపిల్ల అంటుండే, ఇప్పుడు
ఇప్పుడేమంటారు, పంది పిల్ల అంటున్నావా ఏంది?
లేదు బంగారం పిల్ల.
బో బిస్కెట్లు వేయకు.
అట్లా వర వరలక్ష్మితో జర్నీ అయితే చాలా అంటే చాలా హార్ట్ఫుల్గా ఇప్పటి నుంచి మా లైఫ్లో జరిగిన ప్రతి ఒక్కటి జెన్యున్గా చెప్పాలని డిసైడ్ అయిపోయినాం. సో అది ఏంటంటే అవతలోళ్ళకి ఇబ్బందిగా ఉన్నా, అవతలోళ్ళు ఏమనుకున్నా లేదు. సో అప్పటికి కొంచెం అనిపించింది, ఏమనిపించింది అంటే ఇంకా ఎట్లుండాలి అని కొంచెం ఏదో వచ్చినానా పోయినానా, ఓ డ్యూటీకి వచ్చినానా, మళ్ళా లేచి వచ్చినానా, మళ్ళా అక్కడికి పోయినా ఇక్కడ పోయినా, ఇది మేము జెన్యున్గా చెప్తున్నాం కదా, మమ్మల్ని చూసేవాళ్ళు నా సబ్స్క్రైబర్లు ఏడు వేల సబ్స్క్రైబర్లు అయినారు, వాళ్ళకి నేను జెన్యున్గా చెప్తేనే కదా నాకు కొంచెం సపోర్ట్ఫుల్గా హార్ట్ఫుల్గా ఉంటుందని. అంతే తప్పితే ఇంకేం లేదు ఫ్రెండ్స్, అంతే. ఇంకొకటి ఏంటంటే కొంచెం అయితే మధ్యకాలం ఈ మధ్యకాలంలో అయితే ఒకప్పుడు వరలక్ష్మితో అయితే మ్యాక్సిమం నేను
అల్లం ఫస్ట్ వేసి ఇగో ఫైవ్ మినిట్స్ ఇట్లా బాగా ఇగో నూనెలా ఉడకబెట్టినాం కదా. ఉడికినాక ఇగో కట్ చేసి పెట్టుకున్న టమాటో.
వావ్ తలకాయ కూర ఎంత తెలుసా, నాలుగు వందల అరవై రూపాయలు కిలో.
నాలుగు వందల అరవై రూపాయలు కిలో. అర్ధ కిలో అడిగితే రెండు వందల ముప్పై రూపాయలు అన్నాడు. సరే ఇదంతా ఎందుకు అని ఒక తలకాయ ఇచ్చే అన్న అన్న. దాంట్లో అర్ధ కిలో వచ్చిందా తెలియదు, అర్ధ కిలో పైన వచ్చిందా తెలియదు. సో ఆ వీడియో బి ఉంది, ఆ వీడియో ఫస్ట్ పెట్టి తర్వాత కారం వేసిన
కారం చూడు, టమాటో కారం వేసి ఒక వన్ మినిట్ ఫ్రై, నూనెలో మంచిగా ఫ్రై అయినాక తర్వాత కొన్ని వేసిన,
మెంతం వేసిన.
అందు కొంచెం ఒక వన్ మినిట్ నూనెలో మంచిగా ఫ్రై అయినాక వాటర్ వేసి విజిల్ పెట్టాలి.
ఓకే.
ఒక సిక్స్ సెవెన్ పెట్టండి, ఎందుకంటే తలకాయ కూర మంచిగా తొందరగా ఉడకదు కదా. సిక్స్ సెవెన్ విజిల్స్ పెట్టి సిక్స్ సెవెన్ విజిల్స్ అయినాక ఉడికిందో లేదో చూసినాక చింతపండు వేసి, నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, కొంచెం మనకి అంటే మొత్తం అది బొక్కలు బొక్కలు ఉంటుంది, సరిగ్గా తినలేం కదా.
సరే నేను ఇప్పుడు అర్థమైపోయింది.
వేసి ఇగో
ఎందుకంటే ఇప్పుడు ప్రత్యేకంగా నువ్వు చెప్పడం ఎందుకు, కొంచెం ఏంటంటే మన లైఫ్ గురించి కొంచెం వింటారని అంతే. తలకాయ
అంటే ఇక ఒకటే రోజులో అయితే చెప్పవద్దుగా మొత్తం.
అట్లా అంటావా? ఏం చెప్పి ఇంకా తలకాయలు వేసి నరకాలా?
నానబెట్టుకున్నాం కదా, అది ఉడికి ఒక సెవెన్ విజిల్స్ వచ్చినాక ఉడికిందో లేదో చూసి చింతపండు వేసి అప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఫ్రై అయిండొచ్చు.
అయితే కాదు మమ్మీ, ఇప్పుడు నీ నీ పెళ్ళిలో కొన్ని సారీ మన పెళ్ళి సారీ సారీ మన పెళ్ళిలో నీతో ఎక్కువ శాతము ఎక్కువగా ఎవరు ఏడ్చారు?
నీ నా పెళ్ళి అంటే మన పెళ్ళి, అందరు ఏడ్చిర్రు మా ఇంట్లో
నిజం చెప్పు మమ్మీ.
నిజంగా.
ఉంటే ముంగడికి ఏడుస్తారు అబ్బా, వెనకరికైనా తిట్టుకుంటారు కదా.
ఎందుకు తిట్టుకుంటారు అట్లా ఏం లే అందరికి, ఎందుకంటే మా ఫ్యామిలీలో నేను ఒక్కదాన్ని ఆడపిల్లని, అందరు బాయ్సే.
ఆహా, అట్లానా?
అట్లానే అందరు ఏడ్చిర్రు, మా బాబాయ్ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, మా అత్తలు, మా తమ్ముళ్ళు అందరు.
ఇక మొత్తానికైతే నాకు తెలిసిన వరకు ఏమైతే జరిగిందంటే మా వరలక్ష్మికి మ్యాక్సిమం నా వరలక్ష్మికి అయితే చాలా సపోర్ట్ చేసిర్రు వాళ్ళ అత్తలైనా వాళ్ళ బాబాయిలైనా.
వాటర్ చాలుగా పొంగగా ఉడికినాక మళ్ళీ ఆ చింతపండు పోస్తాం కదా.
పోసే ఇప్పుడు చింతపండు.
ఆహా అట్లా పోయొద్దు, ఉడకదు. చింతపండు ఫస్ట్ వేస్తే
ఇప్పటి నుంచి అయితే వీడియో అయితే జెన్యున్గా చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇప్పటి వరకు చూసిన వీడియోలలో ఇదే నంబర్ వన్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజుతో బిగ్ బాస్ అయితే రైతు బిడ్డ విన్నర్ అయిపోతాడు.
బిగ్ బాస్ స్టార్ట్ అయ్యే వరకు మేము వంట తొందరగా చేసుకోవాలని వాళ్ళు వంట తొందరగా చేస్తున్నారు.
అది బి రీజన్, ఎందుకంటే ఈరోజు లాస్ట్ రోజు కదా.
కానీ ఇప్పటి నుంచి అయితే కొంచెం బోర్ వస్తుంది తెలుసా, ఎందుకంటే ఎన్ని రోజులు బిగ్ బాస్ చూసినాం కదా, ఇవి నైన్ థర్టీ కాగానే చూస్తుండే లెవెన్ ఓ క్లాక్ వరకు.
బిగ్ బాస్ గుర్తుకొస్తుంది.
ఇప్పుడు ఏం లేదు, నైన్ థర్టీ వరకు తిని పడుకోవాలేమో ఇక.
అట్లేం లేదు వరలక్ష్మి, ఖచ్చితంగా మన వీడియోలకి చాలా గ్రోత్ అనేది వస్తుంది, మన వాళ్ళు సపోర్ట్ చేస్తారు. అసలు మా సపోర్ట్కి కారణం మీరే భయ్యా, ఇది నా అసలు మీరే. ఎందుకు అని అంటే కారణం చెప్తాను. నేను ఏదో నార్మల్గా ఒక రెండు మూడు షార్ట్ వీడియోలు చేస్తే దాన్ని తీసుకుపోయి అమాంతం ఆడ పెడితే మేము ఏం చేయాలి భయ్యా, ఇంకా చేసుకుంటూ వచ్చినాం మేము. మాదే మా కారణం మీరే. సో మమ్మల్ని సపోర్ట్ చేసేది మీరే. సో మీ సపోర్ట్ నుంచి మేము హ్యాపీగా ఉంటాం. మా లైఫ్లో ప్రతి ఒక్కటి ఇంచు ఇంచు జరిగిన ప్రతి విషయం అయితే మీకు ఖచ్చితంగా ఇన్స్పిరేషన్ చేస్తాము. మమ్మల్ని నమ్మండి. ఒక్కసారి ఒక్క లైక్ కొట్టండి అబ్బా, అంటే ఏం లేదు, మీ నుంచి ఒక్క ఎక్స్ప్రెషన్ కానీ.
వీడియోలు అందరు చూస్తున్నారు కానీ లైక్ కొడతలేరు, కొంచెం లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకొని సెవెన్ విజిల్స్ పెట్టుకుందాం.
ఇంకా వరలక్ష్మి గరం మసాలా అన్నీ చూస్తుంటే ఇంకా ఏంది ఇంత డస్ట్ ఉంది అంటే, సరేలే ఇప్పుడైతే టైం లేదు కదా తర్వాత అయినా క్లీన్ చేస్తా అన్నది. తర్వాత ఉండి క్లీన్ అయితే చేసుకొని మళ్ళీ సెటప్ అయితే చేసుకుంది. సో అందుకు ఈ చిన్నగా
ఇట్లా కొంచెం ఇగో చింతపండు, ఇప్పుడు కుక్కర్ ఏగో ఎయిట్ విజిల్స్ వచ్చేసినవి. చింతపండు చిక్కగా వేసుకోవాలి, మీకు చారు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నార్మల్ కొంచెంగా అంటే ఇగో ఇంత చింతపండు విసికి పెట్టేసుకున్నాం, అయిపోయింది. ఇక ఉడికిందో లేదో చూద్దాం.
అయ్యో
కొంచెం భయం అవుతుంది కుక్కర్ అట్లా అనేసి. ఉడికిందో లేదో చూసుకుంటే
ఉడికిందా? ఉడికింది చూడవద్దు.
ఓకే.
ఇట్లా వేడి వేడిగా ఉందనుకో ఈ చింతపండు వేసేద్దాం, వేసి చల్లగా అవుతుంది.
సూపర్ ఉడికింది.
Wow perfect.
చేస్తూనే ఉంటుంది. రాయరు రాయరు.
స్టవ్ ఎందుకు బంద్ చేసినావు? చింతపండు గ్రేవీ. ఇప్పుడు మనం ఇక విజిల్ ఏం పెట్టుకోవద్దు, ఇక ఇవి వేసేసినాం కదా. భోజవారాకు, ఇది గరం మసాలా, చెక్క లవంగ ఇలాచి మిరియాలు. కొంచెం నాన్ వెజ్ వండినప్పుడు స్పైసీ కారం కారం ఉంటేనే మంచిగా ఉంటుంది అనేసి నేను ఎక్కువ వేసేసిన. మిరియాలు గిన వేసి
ధనియాల పొడి.
ధనియా పౌడర్
బిగ్ బాస్ షో వచ్చే వరకు అయిపోతుందా లేదా? ఆరున్నర వస్తుంది.
అయిపోతుంది. ఇక అయిపోయింది. ఇక ఇది ఇప్పుడే చింతపండు వేసినాం కదా, బాగా మసలాలి. బాగా మసిలితే నాక దింపేస్తే తలకాయ కూర రెడీ.
ఫ్రెండ్స్, ఇంకా వరలక్ష్మి అయితే తలకాయ కూర అయితే చేసింది కదా, ఎలా ఉందో అని అనుకున్నాను, కానీ కొంచెం టేస్ట్ అయితే చేశాను ఆల్రెడీ. అప్పటికే కూర అయితే ఒక లెవెల్కి వచ్చేసింది. ఇంత బాగుంటుందని నేను బి అనుకోలేదు. వరలక్ష్మికి చాలా ఇబ్బంది చేశాను ఈ తలకాయ కర్రీకి, ఎందుకంటే ఎప్పుడు చేయలేదు ఇప్పుడు వరకు. సో మంచిగా ఉంటుందో లేదో అని ప్రతిసారి అడిగింది, బాగుందా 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 అంటే బాగుంది, నువ్వు బిగ్ బాస్ చూడు నేను తినేస్తాను అని అన్నాను. సో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరిన్ని తీస్తామని హార్ట్ఫుల్గా చెప్తున్నాను. Thanks for watching.